ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ రోజుతో నీ కష్టాలన్నీ ముగిసిపోయి కొత్త జీవితం రాబోతుందమ్మా. నా నామాన్ని జపిస్తూ ఒక ద్వారాన్ని తాకు తల్లి, ఒక మంచి శుభవార్త నీ చెవిన పడుతుందమ్మా అని అయితే మన బాబాగారు ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటి నెంబరు ఉన్న ద్వారాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలన్నీ కూడా ముగియబోతున్నాయమ్మా. నువ్వు ఒక మంచి శుభవార్త వింటావు. నువ్వు ఏదైతే కష్టపడుతున్నావో, దేని గురించి అయితే బాధపడుతున్నావో, కర్మఫలం వల్ల అనుభవిస్తున్నావమ్మా, వాటి నుండి నీకు తప్పకుండా విముక్తి కలుగుతుందమ్మా. కానీ ఇప్పటి వరకు ఈ కష్టాల వలన నువ్వు ఎంత క్షోభ అనుభవించావో నాకు తెలుసు తల్లి. ప్రతి క్షణము కూడా కన్నీరు కారుస్తూ నా పాదాల దగ్గర కూర్చుని నా బాధ నీకు కనిపించటం లేదా బాబా అని నువ్వు ఎంతో దీనంగా అడగటం నేను చూస్తూనే ఉన్నానమ్మా. అంతా వింటూనే ఉన్నాను. నీ కష్టాలు తీరే రోజు వచ్చేసింది బిడ్డ. కష్టాలు పడుతున్నాను, నా కష్టాలు తీరే రోజు రాదా బాబా అని ఎంతగానో నన్ను అడిగావు. నేను అంతా గమనిస్తూనే ఉన్నానమ్మా. ఖచ్చితంగా నీ కష్టమంతా కూడా తొలగిపోతుంది. కానీ ఈ కష్టం నీకు రావటం వలన నీలో ఆత్మస్థైర్యాన్ని, ఆత్మధైర్యాన్ని రోజు రోజుకి తగ్గించుకుంటూ ఉంటున్నావమ్మా. ప్రతి క్షణము కూడా క్షోభని అనుభవిస్తూ నీ మనోధైర్యాన్ని కోల్పోతున్నావు బిడ్డ. ప్రతి క్షణము కూడా నీ కష్టం తీరటం లేదు అని కన్నీరు పెట్టుకుని కూర్చోవద్దు తల్లి. ఇది నీ కర్మఫలంగా నువ్వు అనుభవిస్తున్న కష్టం. ఇదంతా కూడా నీ కర్మఫలమేనమ్మా. చిన్నపిల్లలు పరీక్షలు వచ్చినప్పుడు ఎంతో కంగారు పడిపోతూ ఉంటారు. చదవటానికి ఏకాగ్రత ఉండదు. పరీక్షలను ఎలా జయించాలి, పరీక్షల్లో ఎలా విజయం సాధించాలి అని కంగారు పడుతూ ఉంటారు బిడ్డ. కానీ పరీక్షల సమయంలో కాస్త ఓపికను ఉంచి ఏకాగ్రతతో చదివితే అందరూ కూడా మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. నీ విషయంలో కూడా అదే జరుగుతుంది తల్లి. కష్టం వచ్చింది కదా అని ఏడుస్తూ కూర్చోకుండా కొంచెం ఓపికతో, కొంచెం సహనంతో ఈ కష్టాన్ని నేను ఎలా అధిగమించాలి, ఏమి చేస్తే ఈ కష్టం నుంచి బయటపడగలను, ఎలా ఈ కష్టం నుంచి బయటపడాలి, నా వాళ్ళందరినీ ఎలా ఆనందంగా చూసుకోవాలి అని ఆలోచించాలి. కానీ కష్టం వచ్చింది అని కృంగిపోయి ఏడుస్తూ బాధపడుతూ కూర్చోకూడదు తల్లి. నేను ఎంతో కష్టపడుతున్నాను, నా కష్టాన్ని మీరు చూస్తున్నారు, ఓదారుస్తారా తీరుస్తారా అని అనుకోవద్దు తల్లి. నీ రక్త సంబంధికులు, నీ తోబుట్టువులు, నీ తల్లిదండ్రులు నీ కష్టం ఏమిటి అని నిన్ను అడిగినప్పుడు తప్పకుండా వారితో పంచుకో తల్లి. కష్టభారాన్ని రోజురోజుకి మోస్తూ మరింతగా నువ్వు కృంగిపోతూ ఉన్నావు. నువ్వు నీ బాధని వారితో పంచుకుంటే కొంచెమైనా నీ బాధ తగ్గుతుంది తల్లి. నీ రక్త సంబంధీకులు నీకు ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటారు బిడ్డ. నేను కూడా నీకు ఎప్పుడూ తోడుగానే ఉంటున్నానమ్మా. నువ్వు నాతో చెప్పుకుంటున్నావు, నువ్వు అంటున్న ప్రతి మాట నేను వింటున్నానమ్మా. నువ్వు పడుతున్న కష్టం నేను చూస్తూనే ఉన్నాను. అందుకే నీ కష్టాలను తీర్చబోతున్నాను తల్లి. కానీ ఈ లోపున నీ మనోధైర్యాన్ని పెంచుకోవటం కోసం, నీ ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవటం కోసం నీ కష్టాన్ని నీ ఆత్మీయులతో పంచుకో బిడ్డా. ఒకరు నిన్ను కష్టపెట్టి వారు సంతోషంగా ఉన్నారు అని నువ్వు బాధపడటం నేను చూస్తూనే ఉన్నాను తల్లి. ఎప్పుడైతే నీ కన్నీరు నేల మీద పడుతుందో అప్పుడే వారికి కష్టాలు మొదలవుతాయి తల్లి. నిన్ను బాధ పెట్టిన వారు ఏమీ సుఖపడరు. ఎవరికి ఎటువంటి కర్మఫలం ఇవ్వాలో నేను ముందుగానే రాసిపెట్టి ఉంచాను తల్లి. దేనికి కూడా దిగులు పడవద్దు. నువ్వు ఎంతో నమ్మకంతో ఏకాగ్రతగా నా ముందు దీపం పెట్టు తల్లి. ఆ దీపం వెలిగే నీ జీవితంలోకి వెలుగు వస్తుంది. వచ్చే గురువారం రోజున పెద్ద శుభవార్త వింటావు బిడ్డ. నీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి గురువారం నుంచే నీకు మంచి రోజులు మొదలవుతాయి తల్లి. ఈలోపు నువ్వు చేయవలసింది ఒకటే తల్లి. ఎవరైనా నిన్ను ఏదైనా అన్నా సరే నువ్వు మౌనంగా ఉండు. నిన్ను బాధ పెట్టారు అని, నువ్వు బాధలో ఉన్నావు అని ఆ కోపాన్ని వారిపై చూపించవద్దు తల్లి. శ్రద్ధ సబూరితో ఉండు. కొంచెం ఓపిక సహనంతో ఉండమ్మా. నీ మాటలతోటి ఎదుటివారిని దూషించటం కానీ వారిపై కోపపడటం కానీ అస్సలు చేయవద్దు తల్లి. నీ పిల్లల మీద కూడా చేయి చేసుకోవద్దు. ఇప్పుడు నువ్వు బాధలో ఉన్నావు. నువ్వు నా బిడ్డవు. నీ బాధ నాకు అర్థమవుతుంది తల్లి. నువ్వు సంతోషంగా ఉంటే ఆనందించే వారిలో మొదటి వ్యక్తిని నేనే తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా నీ బంధంతో కలిసి జీవించాలి అని నేను కోరుకుంటూ ఉంటానమ్మా.
నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. నీ చెయ్యి నేను ఎప్పుడూ వదలను బిడ్డ. ఇప్పుడు నీ మనసు ఎంతో బాధగా ఉంది. ఇన్ని రోజులు కూడా ఎన్నో కష్టాలు పడ్డావు. బాధలు కష్టాలు తొలగిపోయే సమయం వచ్చేసింది తల్లి. నీ గురించి కూడా దిగులు చెందవద్దు. ఎన్ని రోజులు సమయం తీసుకున్నావు అంతా ఏంటి బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు తల్లి. ఇదంతా కూడా నువ్వు పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల వల్ల ఇదంతా కూడా నువ్వు అనుభవించవలసి వస్తుంది తల్లి. ఇది కేవలం నీకు పరీక్షాకాలం మాత్రమే. ఈ పరీక్షాకాలం దాటుకుని మనోనిబ్బరంతో, మనోధైర్యంతో, ఆత్మస్థైర్యంతో నువ్వు ముందు అడుగు వేసినప్పుడే నువ్వు నీ జీవితాన్ని ఆనందంగా జీవించగలుగుతావు తల్లి. బాధలు వచ్చాయని, కష్టాలు వచ్చాయని ఏడుస్తూ కూర్చుంటే అవి మన నుండి పోతాయా తల్లి? కష్టాలు ఎలా తొలగిపోతాయి? నేను ఏమి చేస్తే ఈ కష్టాల నుండి విముక్తి కలుగుతుంది అని నువ్వు ఆలోచించాలి తప్ప ఏడుస్తూ కూర్చుంటే నీ కష్టం నీ నుండి దూరంగా పోతుందా తల్లి? నీ మనసుని క్షోభ పెట్టుకోవటం వలన నువ్వు అనారోగ్యానికి గురవుతున్నావు తల్లి. నువ్వు అనారోగ్యానికి గురైతే నీ కుటుంబం అంతా కూడా అల్లాడిపోతుంది తల్లి. నువ్వు బాధపడటమే కాకుండా నీ తల్లి తండ్రులు, నీ అత్త మామలు, నీ భర్త అందరూ కూడా బాధపడుతున్నారు. కష్టం ఉంది కాదు అనను తల్లి, కానీ కష్టంలో కూడా మనోనిబ్బరంగా ఉండాలి తల్లి. నువ్వు నన్ను అడుగు తల్లి, బాబా ఈ కష్టాల నుంచి ఎలా అధిగమించాలి? అప్పుడు నేనే నీకు మార్గం చూపిస్తాను తల్లి. నీ కష్టాలు తొలగించేందుకే నేను ఈరోజు ఈ సందేశాన్ని అందిస్తున్నాను. తప్పకుండా వచ్చే గురువారం రోజు ఒక మంచి శుభవార్త నీ చెవిన పడుతుంది తల్లి. ఆనందంగా నవ్వుతూ ఉండు. కష్టాలు ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు తల్లి. ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, నిన్ను బాధ పెట్టిన వారు తప్పకుండా తగిన శిక్ష అనుభవించబోతున్నారు. నీకు మంచి అద్భుతమైన రోజులు రాబోతున్నాయి తల్లి. అప్పటి వరకు నువ్వు ఎవరు ఏమన్నా సరే మౌనంగా ఉండు తల్లి. అదే నీకు శ్రీరామ రక్ష. శ్రద్ధ సబూరితో ఉండు బిడ్డ. నీకు అంతా మంచే జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి. ఫ్రెండ్స్, మొదటి నెంబరు ద్వారం తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు ద్వారాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు నీ ఇంట్లో ఆదాయ మార్గాలు పెరగబోతున్నాయి. నీకు రాబోయే అదృష్టాన్ని కాలతన్నుకోవద్దు బిడ్డ. నేను చెప్పేది ఆనందంగా విను. నువ్వు జీవితంలో సంపాదించిన ధనంలో ఇతరులకు కొంచెం సహాయం చేస్తూ నీ కుటుంబంతో సంతోషంగా ఉండు నాయనా. నీ దగ్గరకు ధనం రాగానే నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిన వారంతా మళ్ళీ నీ వద్దకు తిరిగి వస్తారు తల్లి. నాకంటూ ఎవరూ లేరు, నా సంపాదన నా నుండి పోయిన తర్వాత నాకంటూ ఎవరూ లేరు అని బాధపడుతున్నావు కదా తల్లి. దిగులు పడవద్దు, కాలం మారుతూ ఉంటుందమ్మా. నువ్వు పడిన కష్టం నష్టం అంతా తొలగిపోయే కాలం వచ్చేసింది తల్లి. కాబట్టి ఇప్పుడు కష్టపడుతున్న నీకు మంచి కాలం వస్తుంది అని నువ్వు గుర్తించుకో తల్లి. నా వాళ్ళు నాకు కావాలని వెళ్ళినా వాళ్ళు నిన్ను దూరం పెట్టి అవమానించారు. అలాంటి అవమానాలు నీకు ఎదురయ్యాయి తల్లి. నువ్వు ఎదురు చూసే ప్రతి ఒక్కటి కూడా నేను నీకు అందిస్తాను బిడ్డ. మనసారా నీకు అన్నిటినీ చేయటానికే నేను తయారుగా ఉన్నానమ్మా. కానీ అందుకోవటానికి నువ్వు తయారుగా ఉన్నావా చెప్పు తల్లి. నీకు తోడుగా నేను ఉన్నాను. నా మీద నమ్మకంతో నీ బాబా తండ్రి చెప్పేది వినుబిడ్డ. నీ కోరికలు కలలు అన్నీ నెరవేరుస్తాను. నీకు కావలసింది కొంచెం ఓపిక బిడ్డ. ఉండు, నువ్వు ఊహించిన విధంగా నీకు ఒక మంచి బహుమతిని అందిస్తాను తల్లి. నా మీద నమ్మకంతో నా దగ్గరకు వచ్చిన వారిని ఒట్టి చేతులతో పంపించిన రోజే లేదు తల్లి. నిన్ను మంచి దారిలో నడిపిస్తాను. నా దగ్గర ఎలాంటి దాపరికం లేకుండా నాతో చెప్పుకో తల్లి. నీ దగ్గర ఎలాంటి దాపరికాలు ఉంచుకోవద్దు. మంచి గుణంతో నిజాయితీగా ఉంటావు బిడ్డ. ఆ మంచి గుణమే నన్ను నీ దగ్గరికి వచ్చేలా చేసింది. నీ కష్టాలన్నిటినీ కూడా దూరం చేస్తాను తల్లి. నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకో బిడ్డ. నీ చేతుల నిండుగా నా ఆశీర్వాదం నింపుతాను. నీ కోరికలన్నీ కూడా తీర్చి నిన్ను సంతోషపెడతాను తల్లి. నేను ఉండగా నిన్ను దిగులు పడనిస్తానా, బాధపడనిస్తానా చెప్పు తల్లి. నీకోసమే కదమ్మా నీ ఇల్లు వెతుక్కుంటూ నీ వద్దకు వచ్చాను. ఇంకా ఎప్పటికీ కూడా నిన్ను వదిలి వెళ్ళను తల్లి. నా బిడ్డవైన నీ ముఖం వాడిపోవటం చూసి నిన్ను ధైర్యపరచటానికే వచ్చాను తల్లి. ఇప్పుడు నువ్వు గందరగోళ పరిస్థితిలో ఉన్నావు. రెండు నిమిషాలు నన్ను అలాగే చూడు తల్లి. నీ సకల కష్టాలు, బాధలకి, సమస్యలకి అన్నిటికీ కూడా ఒక ముగింపు వస్తుంది తల్లి. నవగ్రహాల వల్ల నీ జీవితంలో ఏదైనా దోషం ఉంటే ఆ అన్ని దోషాలను కూడా నేను తొలగిస్తాను బిడ్డ. ఆ దోషాలు తొలగటానికి ఒకే ఒక్క పరిష్కారం సాయినామం. నామాన్ని జపిస్తూ ఉండు తల్లి. నీకు ఉన్న అన్ని దోషాలను తొలగిస్తాను. వేటి వల్ల నీకు చెడు జరుగుతుందో వాటి నుండి నిన్ను కాపాడుతాను తల్లి. నన్ను దేవుడిగా కాకుండా నా తండ్రి బాబా అని అనుకో తల్లి. తండ్రిగా నిన్ను కాపాడుకునే బాధ్యత నాపైన ఉంది తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా నీలోని తెలివితేటలను పెంచుకుంటూ ఉండు. నువ్వు చేసేదానిని బట్టి, వినేదానిని బట్టి నీ తెలివితేటలను మెరుగుపరుచుకో తల్లి. మనసులో ఏదో అనుకుని ఎంతో ఆలోచిస్తూ భయపడుతూ ఉండవద్దు తల్లి. నువ్వు బలంగా నాకు నా బాబా ఉన్నారు అని నమ్ము.
మనసుని కష్టపెట్టుకుంటే నీకు ఏమి వస్తుంది చెప్పు తల్లి. నీ మనసులో ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో అర్థం చేసుకుని వాటిని నీ నుండి దూరం పెట్టు తల్లి. నీకు అన్ని అవకాశాలను కల్పిస్తాను. ఆ అవకాశాలను నువ్వు వినియోగించుకుని మంచి ఎత్తుకి ఎదుగుతావు తల్లి. ప్రశాంతత కోసం ఎక్కడికి వెళ్ళినా దొరకదు, ఎందుకంటే అది నీ దగ్గరే ఉంటుంది కాబట్టి. మనుషుల మనస్తత్వం బట్టే వారి జీవితం కూడా ఉంటుంది తల్లి. నన్ను మొక్కటం ఆరంభించినప్పుడే నీకు మంచి కాలం ఆరంభమైనట్టే తల్లి. నీకు ఎన్నోసార్లు చెప్పాను, నిన్ను నా బిడ్డగా స్వీకరించాను కాబట్టే నువ్వు నన్ను మొక్కటం మొదలుపెట్టావు తల్లి. నా ఆశీర్వాదం నీకు పూర్తిగా దొరికింది తల్లి. కాబట్టి నువ్వు ఎలాంటి దిగులు పడవలసిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉండు. ఈ రోజు నుంచి నీకు అంతా మంచి కాలమే అని గుర్తించుకో తల్లి. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి తల్లి. నువ్వు సంతోషంగా ఆనందంగా ఉంటావమ్మా. ఫ్రెండ్స్, రెండవ నెంబర్ ద్వారా తాకిన వారైతే మన బాబాగారు ఇలా చెబుతున్నారు కదండి. మరి ఈ రోజైతే మన బాబాగారు మంచి సందేశం అందించారు ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్పినా మనకి ధైర్యం చెప్పడం కోసమే చెబుతారు కదండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.